యేసురాజా స్తుతి స్తుతి స్తుతి.
నిత్యుడవగు తండ్రి స్తోత్రం. సమాధానకర్త స్తోత్రం.
కారకుడా స్తుతి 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 స్తుతి.
నిజమైన ద్రాక్షవల్లి స్తోత్రం.
హల్లెలూయా. స్తుతి చెప్దాం అందరం గట్టిగా గట్టిగా బిగ్గరగా స్తుతి చెప్దాం, స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహోన్నతుడా స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా స్తోత్రం, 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 స్తోత్రం.
దయగలిగిన దేవా స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమ కలిగిన దేవా స్తోత్రం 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 స్తోత్రం. వేటగాని ఉరిలో నుండి స్తోత్రం. అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. యేసయ్యా గ్లోరీ. యేసయ్యా ఆరాధన.
నీకే ఆరాధన. గట్టిగా చప్పట్లు కొడదాం, బాగా బిగ్గరగా, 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 బిగ్గరగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గట్టిగా కొడదాం. పరిశుద్ధాత్మ దేవుడా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవుడా స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
వేటగాని ఉరిలో నుంచి మా ప్రాణం రక్షించే దేవుడు నువ్వు. తండ్రి స్తోత్రం. నీ బలమైన రెక్కలతో మమ్మల్ని కప్పుటకు నాయన. అయ్యా, నువ్వు సమర్థుడు, శక్తి గల దేవుడు, జీవం గల దేవానికి స్తోత్రం, రక్షణ స్తోత్రం, సృష్టికర్త నీకు వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు. నీవే సమర్పిస్తున్నా, సమర్పిస్తున్నా. ఒకరితో ప్రార్థన చేసుకుందాం. ఒకరు ప్రార్థన చేద్దాం, స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, స్తోత్రం, ప్రార్థన, స్తోత్రం. Jesus, thank you Lord, thank you Father. Praise Lord, hallelujah. యేసయ్యా నీకే స్తోత్రం, జీవం గల దేవా స్తోత్రం. ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. స్తోత్రాలు. దేవుడు భద్రపరుచుకున్న దేవుడు ప్రభువా, పరలోకపు నీకు స్తోత్రములు నాయన. పాఠ్యంలో ప్రభువా, అయా నీ ఆత్మశత శక్తి చేత నింపండి ప్రభువా. నీ బలమైన అభిషేకం దాసుల పైన కుమ్మరించండి నాయనా. యేసయ్యా, ఈ రోజు ప్రభువా, ఈ సమయంలో నాయనా ప్రతి ఒక్కరితో మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడండి అయ్యా. లోతైన మర్మాలు ఈ రోజు నాయన మాకు తెలియపరచండి తండ్రి. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఆరాధనకర్త నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఎవరి హృదయం ఏ రీతి ఉందో, ఎవరి మనసు ఏ రీతి ఉందో ప్రభు నీకు తెలుసు నాయన. అయా ప్రతి బిడ్డను మీరు దర్శించి మాట్లాడండి ప్రభా. ఈ రోజు ప్రభా ప్రతి బిడ్డకు నాయన కావాల్సిన మీరే అందించి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. సరే, మంచిదండి కదా. దేవుని వాక్యం విందాం. కొద్దిసేపు దేవుని వాక్యం శ్రద్ధగా విందాం. పిల్లలు ఏడిపియద్దు, పిల్లలు చేత పట్టుకోండి ప్రభు సన్నిధిలో. శిరీష కొద్దిసేపు వాక్యం చెప్తే మనము ప్రభు సన్నిధిలో విందాం. స్తోత్రం జీసస్.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుని వాక్యం విందాము. అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనం.
పౌలు
పౌలు
అరేయొపగు
అరేయొపగు
నిలిచి చెప్పినదేమనగా,
మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారులారా, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది.
వారులారా, విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుతున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను
నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా
ఉండగా ఒక బలిపీఠము నాకు కనబడెను.
ఒక బలిపీఠం కనబడెను, దాని మీద అని వ్రాయబడి ఉన్నది.
దాని మీద అని వ్రాయబడి ఉన్నది.
హల్లెలూయా. హల్లెలూయా. ఇక్కడ పౌలు అనేక పట్టణాలకు వెళ్ళి, అనేక గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉండేవాడు. అతడు దేవుని కొరకు జీవిస్తూ ఉండేవాడు. దేవుని సన్నిధిలో ఏదైనా చేయడానికి ఏథెన్సు ఏథెన్సు ప్రాంతానికి వెళ్ళి ఉన్నాడు. ఆ ప్రాంతం అంతా అతడు గమనిస్తూ ఉన్నాడు. ఈ ప్రాంత ప్రజలు ఎలాంటి వారు, వీరు ఎలాంటి జీవితం జీవించే వారని ఎప్పుడు గమనిస్తూ ఉన్నాడు. ఆ ప్రాంతం తిరుగుతూ ఉన్నాడంట. ఎలా ఉంటారు ప్రజలు, ఏ రీతిగా ఉంటారు, దేవుని యందు భక్తి గలవారా లేకపోతే భక్తి హీనులుగా ఉండేవారా, ఇలా వీళ్ళు ఏ పని చేస్తూ బ్రతుకుతున్నారా అని గమనిస్తూ ఉన్నాడు. అన్ని ప్రాంతాలకు వెళ్ళున్నాడు, అన్ని ప్రదేశాలకు వెళ్తా ఉన్నాడు. ఈ ఏథెన్సు ప్రాంతము వచ్చేసరికి అతనికి ఏం కనిపించిందంటే, ఆ ప్రాంతం మొత్తము విగ్రహాలతో నిండి ఉందంట. దేవత గుడులు ఉన్నాయంట, అనేక బలిపీఠములు కట్టబడి ఉన్నాయంట. హల్లెలూయా. ఈ పౌలు ఆ వెళ్ళి చూస్తా ఉన్నప్పుడు అనేక బలిపీఠాలు, అనేకమైన విగ్రహాలు, దేవతా స్తంభములు అతనికి కనిపిస్తా ఉన్నాయంట. అన్నిటి మీద ఒక్కొక్క పే ఒక్కొక్క ఆ స్తంభం మీద, ఒక్కొక్క బలిపీఠం మీద ఒక్కొక్క పేరు ఉందంట. అయితే ఇతడు గమనిస్తూ చూస్తూ వెళ్ళేసరికి ఆయనకు ఒక బలిపీఠం కట్టారు. ఆ మీరు భక్తి పరులే కానీ మీ భక్తి ఎవరికి చేస్తున్నారో మీకు తెలియలేదు. నిజమైన దేవునికి భక్తి చేయాలి, నిజమైన దేవుని ఆరాధించడంలో వస్తున్నాయంట. తెగుళ్ళు వస్తున్న వారి పూజలు చేస్తున్నాం, అన్ని రకాలుగా చేయట్లేదు, వారి పూజలు చేస్తున్నాం, అన్ని రకాలుగా చేయట్లేదు. అంటే మీరు ఏం చేశారంటే, మనం ఒక బలిపీఠం కడతాము, ఆ బలిపీఠం దేవుడని పేరు రాసి అంట. ఆ గుడికి, ఆ బలిపీఠానికి బలులు అర్పిస్తూ ఉన్నారంట. అప్పుడు ఆ తెగుల నుండి వారు విడుదల పొందుకున్నారు. హల్లెలూయా. కానీ మీరు ఎన్నో విగ్రహాలను ఆరాధించారు, ఎన్నో పూజలు చేస్తున్నారు, కానీ వారికి ఆ తెగుల నుండి విడుదల కాలేదు. కానీ వీళ్ళు తెలియబడని దేవుడు అని ఒక పేరు పెట్టి ఆ బలిపీఠం మీద బలి అర్పించిన వెంటనే ఆ తెగుల నుండి విడుదల పొందుకున్నారంట. అయితే వీరు ఎవరికి దే ఏ దేవునికి ఆరాధించారో వారికి తెలియదు. కానీ వారు ఆరాధించింది మాత్రం ఆరాధించాలని ఇక్కడ పౌలు చెప్తున్నారు. యూదుల దేవుని యెహోవాకు దేవునికి మీరు ఆరాధించారు, ఆయన యేసుక్రీస్తు ఆ తెలియబడని దేవుడు అని మీరు పేరు పెట్టుకున్నారు కదా, నేను ఆ దేవుడు ఎవరో మీకు తెలియచేస్తాను, ఆ దేవుడు ప్రేమ ఎలా ఉంటుందో మీకు తెలియచేస్తాను, ఆయన ఎలాగ రక్షిస్తాడు, ఆయన ఎలాగ మనుషులను ప్రేమిస్తాడు అనేది మొత్తము ఆ యేసుక్రీస్తు ప్రేమను గురించి పౌలు ఆ ప్రాంత ప్రజలకు తెలియచేస్తున్నాడంట. అయితే ఈ ఏథెన్సు ప్రాంత ప్రజలు ఆ మన దేవుని పేరు వారికి తెలియదు, కానీ వారు ఎంత భక్తితో దేవుని ఆరాధించారు, ఎంత శ్రద్ధ కలిగి ఎంత పూర్ణ మనసుతో దేవుని ఆరాధిస్తే ఆ తెగుల నుండి వారు విడుదల పొందుకుంటారు. మనం కూడా ఏం చేయాలంటే దేవుని యందు పూర్ణ మనసు కలిగి ఆరాధించాలి, పూర్ణాత్మతో మనం దేవుని స్తుతించాలి. అప్పుడు మనకున్న బాధలు, శ్రమలు, ఇబ్బందులు, శోధనలన్నింటినీ దేవుడు విడిపిస్తాడు. ఆ శోధన మనకు సంభవించకుండా, తెగులు మనకు సంభవించకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనకు దేవుని పేరు తెలుసు, ఆయన ఎవరైనా నజరేయుడైన యేసుక్రీస్తు. ఏథెన్సు ప్రజలకి దేవుని పేరు తెలియదు, కానీ దేవుని మాత్రం వారు ఆరాధించారు. మనకు దేవుని ప్రేమ గురించి తెలుసు, దేవుడు ఎలాంటి వారో తెలుసు, దేవుడు ఎలాంటి గొప్ప కార్యములు చేస్తాడో మనకు తెలుసు. అయితే మనం ఎలా దేవుని ఆరాధిస్తున్నామో, మనం ఇష్టం మనం ఇష్టముగా మనం ఆరాధించొద్దు. దేవుడు ఎలా ఇష్టపడితే ఎలాగో మనం ఆరాధించాలి, పూర్ణ మనసుతో ఆరాధించాలి అని మనము గ్రహించాలి. మనం మనసుతో దేవుని ఆరాధించినప్పుడు మనకు శోధనలు రావు. మనం పూర్ణ మనసుతో దేవుని స్తుతించి.